శుభదినం. ఎందుకనంటే ఆచార్య జయశంకర్ గారు జయంతి రోజు ఎండపల్లి మండలం విశ్వబ్రాహ్మణుల తరఫున సంఘం తరఫున ఇక్కడ ఆధ్వర్యంలో జయంతి చేయడం జరుగుతూ ఉంది, చేయడం జరిగింది. మరి దానికి సంపూర్ణ మద్దతుగా భారతీయ జనతా పార్టీ వాళ్ళు మద్దతు తెలపడం జరిగింది. మేము కోరేది ఒకటే, తెలంగాణ రాష్ట్రం కొరకు, తెలంగాణ కొరకు సిద్ధాంతకర్త నాకు తెలిసినంత మటుకు 2001 నుండి పోరాటం చేస్తే అధికారం వచ్చిన తర్వాత జయశంకర్ గారిని విస్మరించడం జరిగింది తెలంగాణ రాష్ట్ర సమితి అధినేతలు కేసీఆర్ గారు. ఎందుకనంటే ఆయనకి ఏదో ఎమ్మెల్సీ ఇచ్చి ఏదో మంత్రి ఇస్తారని మేము భావించినాం. కానీ దగ్గరున్న వాళ్ళనే మోసం ఎట్లా చేసిందంటే చాలా తడి గుడ్డతోని మెడగోసే పరిస్థితి చేసింది, మెడ గోసి పారేసింది. అటువంటి పరిస్థితులు చేసి దగ్గరున్న వాళ్ళని అందరినీ దూరం చేసిండు. ఇలా తెలంగాణ రాష్ట్ర సమితిలో ఎవరి దగ్గర అయితే రూపాయలు ఉన్నాయో, ఎవరి దగ్గర అయితే కార్లు ఉన్నాయో, ఎవరి దగ్గర అయితే బంగ్లాలు ఉన్నాయో వాళ్ళని తీసుకొని తెలంగాణ రాష్ట్ర సమితిలో కలుపుకొని ఇవాళ వాళ్ళు జాడిత్తు తన్నీరు ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమితిని మళ్ళా పాతోళ్ళందరినీ కూడగట్టుకున్న పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితి రాకుండా మొట్టమొదటి ఉంటే ఇలా తెలంగాణ రాష్ట్ర సమితి బాగుండేదా అని నేను తెలంగాణ రాష్ట్ర సమితి అధినేతలకు చెప్తా ఉన్నాను. ఎందుకనంటే పాత నేతలు ఎవరైతే ఉన్నారో, జెండా మోసిన వాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో, జెండా మోయని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, జెండా మోయని వాళ్ళని పట్టుకొని వచ్చి జెండా మోసిన వాళ్ళను మర్చిపోయి విస్మరించి ఇలా తెలంగాణ రాష్ట్ర సమితి, ఎందుకనంటే అది కాలం విస్మరించింది వాళ్ళను. ఇటువంటి వాళ్ళను విస్మరిస్తే కాలం విస్మరించింది. అందుకనే నేను ఇలా ఈ ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం, ఈ గవర్నమెంట్కి ధన్యవాదాలు చెప్తున్నాం. ఆచార్య జయశంకర్ గారి అధికారికంగా జరిపినందుకు మేము వారికి కృతజ్ఞతలు చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఆచార్య జయశంకర్ గారి జయంతి రోజున ప్రభుత్వానికి మేము సెలవు దినంగా ప్రకటించాలని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా గవర్నమెంట్ ద్వారా మండలానికి ఒకటి ఆచార్య జయశంకర్ విగ్రహం పెట్టాలని కోరుతూ, మరి ఇక్కడున్న ప్రభుత్వ విప్ గారిని కూడా కోరుతూ.